జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం కుంభరాశి కలిగినటువంటి వారికి నూతన సంవత్సరమైనటువంటి 2026లో శ్రీ పరాభవనామ సంవత్సరంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ సంవత్సర కాలంలో ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన కొన్ని విశ్లేషణలు, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, ఏ ఏ రంగాల వారి మీద ఎటువంటి పరిస్థితులు అనుకూలతలు పడతాయి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆలోచించాల్సినటువంటి విధానాలు ఏ విధంగా ఉండాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఎవరికైనా నూతన సంవత్సరం అనేసరికి కొత్త సంవత్సరంలో వాళ్ళ జాతకానికి సంబంధించి ఆదాయం ఎలా ఉంటుంది, ఖర్చు ఎలా ఉంటుంది, తర్వాత రాజ్యపూజ్య అవమానం ఎలా ఉంటుందని తెలుసుకోవాలనుకుంటారు. దాంట్లో వాళ్ళకి బాగుంటేనేమో కాస్త బాగుందని, బాగలేకపోతే కొంచెం బాగోలేదనే ఫీలింగ్ ఉంటుంది. కానీ అటువంటి ఆదాయాలకు సంబంధించినటువంటి ఈ నాలుగు అంశాల గురించి ముందుగా ఈ వీడియోలో మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 2 భాగాలు, ఖర్చు 8 భాగాలుగాను, రాజ్యపూజ్యం 4 భాగాలు, అవమానం 2 భాగాలుగా ఉంది. ఈ సంవత్సరం లాగే పోయిన సంవత్సరం కూడా ఈ రాశి కలిగిన వారికి ఆదాయము తక్కువే, ఖర్చు ఎక్కువగా ఉంది. అంటే ఆదాయం 8 భాగాలు ఉండి ఖర్చు 14 భాగాలుగా ఉంది. అలాగే ఈ సంవత్సరంలో కూడా వీరికి ఆదాయం 2, ఖర్చు 8 భాగాలుగా ఉంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలో మీకు ఖర్చుని కొంత అదుపు చేసుకోవాల్సిన పరిస్థితి, ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఈ ఖర్చు పెట్టే రూపాయి అవసరానికి పెడుతున్నామా, లేకపోతే మనం ఈ ఖర్చు ఇప్పుడు మనకు అవసరమా. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా మనం ఒక వస్తువు కొనాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఆ వస్తువు ఇప్పుడు మనం కొనకపోయినా కానీ సమయానికి కాలం గడుస్తుంది అనుకున్నప్పుడు దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవటం. తర్వాత కొంతమంది ఏమిటంటే ధనం ఉంది కదా అని చెప్పి అవసరం లేని వస్తువులు కూడా కొనే పరిస్థితులు చేస్తుంటారు. కానీ ఆ వచ్చిన రూపాయిని సరిగ్గా నిలబెట్టుకోలేకపోతే ఏమవుతుందంటే ఇట్లాగే మీకు ఖర్చు ఎక్కువ అయ్యేటటువంటి పరిస్థితి ఉండి ఆదాయం తగ్గే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఆదాయంలో మీరు గతంలో సంపాదించేదానికల్లా పూర్తిగా డేలా పడతారని అయితే మీకు లేదు. అలాగని మీకు ఉద్యోగ విషయాల్లో, డబ్బు సంపాదించే విషయాల్లో పూర్తిగా మీరు అడుగును పడతారనేది కాదు. ఇక్కడ ఆదాయం అనేది మీకు గత సంవత్సరం లాగే ఆదాయం విషయం అంతవరకే ఉన్నా ఖర్చు మీకు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఇంకా మీకు 6 భాగాలు తక్కువగానే ఉంది. కాబట్టి ఇక్కడ మీరు ఖర్చును సేవ్ చేసేటటువంటి విధానం, అనర్థమైనటువంటి ఆ డబ్బును మనం ఖర్చు పెట్టే పరిస్థితులు రాకుండా అనవసరమైన కార్యాలు, అనవసరమైన పనులు, అనవసరమైన పార్టీలు, తర్వాత అనవసరమైనటువంటి వ్యవహారాల్లోకి వెళ్ళి డబ్బును ఖర్చు పెట్టే పని చేయకుండా ఉంటే మీకు తప్పకుండా ఏదైతే ఖర్చు మీకు అధికంగా ఉందో దాన్ని కూడా మీరు సేవ్ చేసేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ రాజ్యపూజ్యం 4 భాగాలు, అవమానం మీకు 2 భాగాలుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొంత ఈ రాజ్యపూజ్య విషయంలో కుటుంబంలో మీకు ఏదైతే గతంలో కొంత మిమ్మల్ని అవమానపరిచిన వారు, మీ మాట అంటే పట్టింపు లేని వారు, తర్వాత మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారు, అది మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య అయినా కానీ, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, మీ రక్త సంబంధికులు, మీ కుటుంబ ఫ్యామిలీ మధ్యలో అయినా సరే, ఎక్కడైతే ఒక్కొక్కసారి మనల్ని కొన్ని కొన్ని సందర్భాల్లో ఆర్థిక పరిస్థితులు బాగోలేదని కాస్త చిన్న చూపు చూసిన వారు, తర్వాత మన మంచితనం వాళ్ళు అర్థం కాకుండా మాట్లాడిన వారు, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మీకు చాలా చక్కగా సమాధానం చెప్పేటటువంటి విధానాలుగా మీకు క్రెడిట్ని పెంచటము, మీ మీద ఉన్నటువంటి కాస్త అభిమానం ఇంకొంచెం ఎక్కువగా మారటము, తర్వాత మీ మీద ఒక గౌరవం ఏర్పరచుకునేలాగా మీ స్థితిగతులను మీరు మార్చుకోవటము, అలాగే మీకు గౌరవం పెరుగుతుంది అంటే మీరు ఆ దారిలో అడుగేసేటటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుంది. కాబట్టి మీ విలువను తెలియని వారు మీ విలువ తెలుసుకొని మీ దారిలోకి వచ్చే మార్గం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా మీరు నడుచుకోవాల్సిన పరిస్థితి కూడా కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మీకు అన్ని స్థితిగతుల్లో కూడా కరెక్ట్గా అనుకున్నది కూడా జరిగేటటువంటి ప్రభావం ఉంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలో మీకు గౌరవ మర్యాదలతో పాటు కొంతమంది మిమ్మల్ని కాదని పోయిన వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి మీ విలువను తెలుసుకొని మీకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే అవమానం అనేది కూడా కొన్ని చిన్న చిన్న సందర్భాల విషయాలు, అంటే మన ముఖ పరిచయం లేని వ్యక్తులతో గొడవలు కానీ, ఏదైనా ఉదాహరణకి మనం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అక్కడ ఏదైనా చిన్న చిన్న ఇష్యూ జరగటం, అలాంటివి, ఏదైనా వ్యాపారం కాడ మనం సంబంధం లేని వ్యక్తులతో వాగ్వాదాలు దిగటము, ఉద్యోగం దగ్గర, వ్యాపారం దగ్గర, ఏదన్నా మనం ఫంక్షన్లకి, వెకేషన్లకి ఏదైనా బయటికి వెళ్ళినా కానీ అలాంటి చోట్ల కూడా మనకి ఏదో అక్కడ అసౌకర్యంగా ఉండి అనవసరమైన వ్యక్తులతో అలాంటి వాగ్వాదాలు, ఇబ్బందులు, వ్యతిరేకతలు ఏర్పడతాయి. అలాంటప్పుడు మీరు ఏంటంటే ఎక్కువగా ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు కాస్త మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవటము, తర్వాత జనాలు ఎక్కువగా తిరుగుతున్నటువంటి స్థానంలో కన్నా కొన్నిటికి మీరు ఎక్కువగా ఒంటరిగా మీ పనులు మీరు చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పరచుకుంటే చాలా వరకు మంచిది. అలాగే ఎక్కువగా వెకేషన్లు కానీ ఖర్చులకు సంబంధించినవి కూడా వాటి మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టి జాగ్రత్తగా ఉండటం చాలా ప్రథమం. ఈ 4 అంశాల విషయాలు ఇక మినహాయిస్తే ఈ సంవత్సర కాలంలో ఉన్నటువంటి ఫలితాలను మీకు ఒక 2 దశలుగా వివరణ చేసి తెలియపరుస్తాను. ఈ సంవత్సరంలో స్త్రీ పురుషులు ఇరువురుకు కూడా ఏకకారకుడైనటువంటి గురువు 6వ ఇంట, శని 2వ ఇంట ఉండటం వలన మీకు గృహ పరిస్థితులు కానీ, గృహంలో ఆదాయకరమైనటువంటి అంశాలు కానీ, గృహంలో శుభప్రదమైనటువంటి వివాహాలు, తర్వాత కుటుంబంలో విందు వినోదాలకు సంబంధించినటువంటి బంధుమిత్రులతో కలిసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ తరహా సంబంధించిన అవసరమైనటువంటి పనుల్ని ఈ జనవరి నుండి మీకు మార్చి, ఏప్రిల్, జూన్ వరకు ఈ స్థితిగతుల సమయాలలో ఈ పనులు మీరు పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇక్కడ మీకు ఈ మాసం మొదట్లో అంటే ఈ సంవత్సరము ఈ జనవరి నెల మొదట్లో మీకు కరెక్ట్గా కొన్ని ముఖ్యమైనటువంటి మీ ఆర్థిక స్థితిగతి పరిస్థితులకి, తర్వాత ఏదైనా మీ భవిష్యత్తుకి శరణ సంబంధించిన కార్యక్రమానికి శ్రీకారం చుట్టేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అంటే ఇంతకు ముందు ఏదైనా మీరు ఒక కార్యం చేయాల్సినప్పుడు దానికి సరైనటువంటి మీకు ప్లానింగ్ లేక డబ్బు చేతికి అందకపోవటము, తర్వాత దానికి సహాయ సహకారాలు అందకపోవటము, చేద్దామని మీరు పెట్టి ఆ కార్యక్రమం చేసిన కాలము పరిస్థితులు మీకు అది ముందుకు రాకుండా ఆపింది ఏదైనా ఉండి ఉంటే దాన్ని ఇప్పుడు మీరు క్లియర్ చేయడం జరుగుతుంది. అది ఒక వ్యాపారంలో వ్యాపారస్తులైనా కానీ, ఉద్యోగస్తుల్లో, యువత యువకులలో కొంతమంది చదువుకొని ఆ చదువు తగ్గ క్వాలిఫికేషన్ లేక తర్వాత చదివిన చదువు పెద్దది, చేయాల్సిన ఉద్యోగం పెద్దదే ఉండి చిన్న చిన్న శాలరీల కోసం ఉద్యోగాలు చేస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ సంవత్సర కాలంలో జనవరి మొదటి నెల నుండే మీకు తప్పకుండా ఈ కార్యాచరణని మీరు నిర్వర్తించుకునే ప్రయత్నంలోకి వెళ్ళండి. మంచి మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలు మాత్రం తప్పకుండా మీరు పొందుతారు. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని నడుచుకుంటే చాలా మంచిది. ఇక ఉద్యోగస్తుల్లో నూతన ఉద్యోగాలకి అంటే బదిలీలు, అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ట్రాన్స్ఫర్లు, తర్వాత ప్రమోషన్లు, ఇలాంటి వాటికి కూడా మీరు చేసేటటువంటి ప్రయత్నం కూడా మంచి ఫలితాన్ని కూడా మీకు అందజేస్తుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ జనవరి నుండి జూన్ మాసం వరకు కూడా కుటుంబ పరిస్థితులు కూడా కొన్ని అదుపులోకి రావడం, ఇందాక మేము మొదట్లో చెప్పాను కదా రాజ్యపూజ్య విషయంలో ఎలాగైతే ఉందో అలాగే ఇంతకుముందు మీకు ఇంట్లో భార్యాభర్తల మధ్య, కుటుంబంలో అక్కచెల్లెల మధ్య, ఇంట్లో మీ పిల్లలు మీ మాట అనుకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ సఫర్ చేస్తూనే ఉంటే స్త్రీలకు కానీ పురుషులకు కానీ కుటుంబ యజమానులకు మీకు ఆ బాధ నుంచి బయటపడేటటువంటి ప్రత్యామ్నాయం జరుగుతుంది. కాబట్టి అటువంటి విషయాల మీద కూడా కాస్త ఫోకస్గా ఉండండి. మన కుటుంబంలో విషయాలు కదా, మన పిల్లలే కదా, ఏమీ కాదులే అని చెప్పి అట్లాగా మీరు వదిలేసేసి మరి పట్టి పట్టినట్టుగా ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే మీరు ఖచ్చితంగా అవమానాలు పడేటటువంటి ప్రమాదం రావచ్చు. దానికని ప్రతి విషయంలో కాస్త జాగ్రత్తగా దూరదృష్టితో ఇంట్లో ఉన్న వాళ్ళ విషయం మీద వాస్తవ నిఘా వేసి ఉండి ఆలోచన చేయటం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తగ్గిపోయి అనుకూలంగా మారటమే కాకుండా ఈ సమయకాలంలో మీకు ముఖ్యమైనటువంటి గృహానికి సంబంధించిన నిర్ణయాలు, ఒక విలువైన ఆస్తి కొనుగోలు చేయటం కానీ, తర్వాత మీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏదైనా ఒక ఆధారం కలిగినటువంటి ఒక విలువైన ప్రాపర్టీ అది మీరు కొనేటటువంటిది, దాన్ని సాధించేటటువంటి పరిస్థితులు కూడా ఈ కుంభరాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో తప్పకుండా వర్తిస్తాయని మాత్రం తెలియపరచవచ్చు. ఇక అదే కాకుండా కుటుంబ వ్యవహారాల్లో కూడా కొన్ని ఏదైతే మీరు బయటికి చెప్పుకోలేనటువంటి అంశాలు ఉంటాయో, అంటే పిల్లలు కానీ మీరు కానీ వ్యక్తిగతంగా ఏదైనా సమస్యలు పడుతున్నాయో అవి కూడా మీకు పూర్తిగా తీరిపోవటము, అలాగే మీరు మధ్య వ్యక్తితో మూడో వ్యక్తితో సంబంధం లేకుండా మీ సమస్యలను మీరే పూర్తిగా తీర్చుకోవటం కూడా ఈ సమయకాలం మీకు ఈ నూతన సంవత్సరం కూడా చక్కగా మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఇక ఆరోగ్యాల విషయంలో మాత్రము ఏదైతే జూన్ మాసం వరకు ఆరోగ్యాల పట్ల కొన్ని వాహన ప్రయాణాలు, కొన్ని దూర ప్రయాణాలు, తర్వాత కొన్ని కొన్ని ప్రయాణాలలో మీరు చేసేటటువంటి అజాగ్రత్త కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు గురి చేయవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలను కూడా కాస్త మీరు ముందుగానే తెలివిగా వ్యవహరించుకోవాలి. అలాగే ఏదైనా బంధుమిత్రుల ప్రయాణాలు ఉన్నప్పుడు అది మీకు అవసరమై ఉండి తప్పని పరిస్థితే ఉంటే తప్ప టైం కాని టైంలో ఎటైనా మనం గబక్కన మన స్నేహితులు మిత్రులు రమ్మన్నారు చెప్పి వెళ్ళేటటువంటి ఈ ప్రయత్నాలు ఏమైనా ఉంటే వాటిని కాస్త పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. కొన్ని సందర్భంలో మీకు చెప్పే ఇంకా హెచ్చరిక ఏంటంటే, మీ వ్యాపారం దగ్గరే కదా, రోజు వెళ్ళొచ్చే మాకు ఆఫీసే ఇల్లే కదా, మనం డైలీ వెళ్ళొస్తున్న ఆ వ్యాపారానికి మనకి తెలుసు కదా దారి అనే ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళే పరిస్థితుల్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అది మీ వ్యాపారానికి వెళ్ళినా మీ ఉద్యోగానికి వెళ్ళినా ఎటు వెళ్ళినా కానీ కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా నిదానంగా ఉండటము ఈ సంవత్సర కాలంలో మీరు పాటించవలసినటువంటి అవసరం ఉంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే మనకి ఈ జూలై మాసం నుండి సెప్టెంబర్ అక్టోబర్ మాసం వరకు వీరికి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణలు ఉంటాయి. ఆదాయము పెరగటము, ఆదాయానికి సంబంధించినటువంటి స్థితిగతుల్ని వారు అనుకూలంగా మార్చుకోవటము, అప్పుడు కొన్ని గ్రహస్థితి ప్రభావాలు కొంత మారటం వల్ల ఏమవుతుందంటే వీరికి ఆదాయంలో యోగ్యత పెరుగుతుంది. గతంలో కొంత ఏదైతే కొన్ని అప్పులు రుణాలు చేసి ఉండి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వీరు పూర్తిగా బయటపడటం జరుగుతుంది. కొంత వీరి చేతుకుండా కట్టుకోవాల్సిన రుణాలు అప్పులు ఏమైనా ఉండి ఆ ప్రజలు ఉంటే వాటి నుంచి కూడా బయటపడటం జరుగుతుంది. అంటే ఒక చోట జరిగిన నష్టాన్ని దాన్ని భర్తీ చేసేటటువంటి ప్రభావము ఈ సమయకాలంలో వీరికి తప్పకుండా ఏర్పడుతుందని మాత్రం తెలియపరచవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారిలో అలాగే కొంత పాత బాకీలు రావాల్సినవి, ఏదన్నా కోర్టు కేసులు, తర్వాత ఏదైతే కొన్ని పేచీలతోటి కోర్టు వాయిదాలు పడి తిరుగుతూ, తర్వాత కొన్ని రావాల్సిన భూములు స్థలాలకు సంబంధించి ఎవరినైనా నమ్మి నష్టపోయి ఇబ్బందులు పడుతూ కేసులు ఇటువంటి తరహాలో పెద్ద మనుషులు పంచాయతీలు ఇటువంటి తిరిగే కొన్ని సమస్యలు ఉంటాయి. ఊర్లలో కానీ సిటీల్లో కానీ ఎక్కడైనా సరే మనుషుల మధ్య జరుగుతున్న వ్యవహారాలు ఉంటాయి. ఈ తరహా వ్యవహారాలు గత కొంతకాలంగా పెండింగ్ పడటము, ముందుకు రాలేకపోవటము, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆగిపోవటము, ఇలాంటివి జరుగుతున్నవి ఎప్పుడు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీరు ఏదైతే మీకు రెండో దశలో ఉన్నటువంటి ఈ జూలై మాసం నుంచి అక్టోబర్ నవంబర్ వరకు ఈ సమయంలో మీరు వాటికి పూర్తిగా తీర్చుకోవటం, ఆ సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. కాబట్టి వాటి విషయంలో కూడా కాస్త ఫోకస్డ్గా ఉండే మార్గం చేయండి. కాస్త దాని మీద కూడా కొద్దిగా ఆలోచన పెట్టి మీ ప్రయత్నాన్ని మీరు చేసుకోవటం మంచిది. ఇక కుటుంబ వ్యవహారాల్లో కొంతమందికి బంధుత్వాలు, బంధాలు కలిసేవి, సంబంధాలు కలిసేవి, తర్వాత పెళ్ళిళ్ళ విషయాల గురించి కొన్ని సందర్భాలలో పిల్లలకి ఎన్ని సంబంధాలు చూసినా ముడిపడకపోవటం, దగ్గర కుదరకపోవటము, గతంలో కొన్ని ప్రయత్నాలు చేసినా ఆగిపోవటము, కొంతమంది పిల్లలు విదేశాల్లో ఉండి పెద్ద పెద్ద చదువులు చదువుతున్నా కానీ వారికి సంబంధాలు కుదరవు. ఒక్కొక్కసారి కొంతమంది కులబోల దాంట్లో కూడా వాళ్ళకి సంబంధాల విషయంలో కూడా కొంతమంది కావాలని చెడగొట్టడము, ఒక్కొక్కరికి వివాహం అయ్యి మళ్ళీ విడిపోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నాలు చేసినా అవి కూడా కొంచెం పోస్ట్ పోన్ అవటము, అక్కడ కూడా ఏదో విధంగా ఆగిపోవటము, ఇలాంటి చిన్న చిన్న ఎలిగేషన్స్ ఉండి ఆ వివాహ శుభప్రదమైన అంశాలలో మీకు కాస్త ఆగుతున్న ఏదైనా ఉండుంటే అవి మీకు మొదటగా చెప్పినట్టు కూడా ఈ సంవత్సర కాలంలో మీకు తప్పకుండా వాటి నుంచి ఒక మంచి ప్రత్యేకతమైనటువంటి విధానం ఏర్పడి ఆ బాధ ఏదైతే ఉంటుందో దాని నుండి బయటపడి మీకు ఒక తోడు దొరికేది, తర్వాత మీరు ఒక ఇంటి వారు అయ్యేది, మీకు ఒక నూతన జీవితం ఏర్పడేది, ఈ తరహా సంబంధించిన అంశాలు కూడా చాలా చక్కగా మీకు ఈ సమయకాలం ఉంటుంది. కాబట్టి వాటి మీద కూడా దృష్టి పెట్టి ముందుకు వెళ్ళడం మంచిది. అలాగే ఈ సంవత్సర కాలంలో ఈ కుంభరాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో ముఖ్యంగా మీకు ఇక్కడ ఎక్కడ కూడా మీరు కుటుంబ వ్యవహారాలకు సంబంధించి కొంచెం దూరదృష్టితో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెబుతున్నానంటే మీకు ఇక్కడ కొంతమంది ఆడవారి విషయంలో కొంత నమ్మించి మోసం చేయటము, తర్వాత మీ మీద లేనిపోయినటువంటి అబండాలు సృష్టించటము, తర్వాత భార్యాభర్తల మధ్య మీకు సన్నిహితంగా ఉన్న స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ కావాలని చెప్పి లేనిపోయినటువంటి అపనిందలు వేసే ప్రమాదాలు ఆడవారిలో అధికంగా ఉన్నాయి. కనుక మీరు మధ్య పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులతో కానీ, తర్వాత కొన్ని ఏదైనా మన మనసుకి ఇది తప్పు అనిపించినా కానీ బయట చెబితే ఏమన్నా అవుతుందో అని చెప్పి భయపడకుండా మనసులో పెట్టుకునే అంశాలు కానీ, అది యువత యువకులలో కానీ స్త్రీలలో కానీ పురుషుల్లో కూడా కొంతవరకు వీరికి వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి సంబంధించిన విషయాలు మనసులో పెట్టుకొని మనం ఏం చేస్తామంటే అనుకోకుండా కొంతమందికి సరెండర్ అవటము, లేకపోతే వాళ్ళు మాయలో పడిపోవటం, కావాలని కొంతమంది వివాహేతర సంబంధాలని లోన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయటము, కొన్ని ఫోన్ల ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ ఇలాంటి అంశాల పట్ల లేనిపోయినటువంటి భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఆపదలు సృష్టించే వ్యవహారాలు జరుగుతాయి. కాబట్టి ఆ విషయాల్లో మాత్రము కుటుంబీకులు కానీ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ చాలా అప్రమత్తంగా ఉండటం చాలా అవసరము. ఎక్కడ కూడా మీరు ఈ సంవత్సర కాలంలో సమస్యను కొని తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేసుకోవద్దు. అలాగే గతంలో ఉన్నటువంటి ప్రేమికులు కానీ అదే మాదిరిగా కొన్ని ప్రేమ వ్యవహారాల్లో సమస్యలు వచ్చి కుటుంబీకులతో సౌఖ్యత లేకుండా ప్రేమికుల వ్యవహారాలతో వచ్చిన సమస్యల వల్ల బాధలు పడుతున్నటువంటి వారు ఏమైందంటే వాళ్ళు చాలా కాలంగా సమస్య నుంచి బయటపడటానికి, మర్చిపోవడానికైనా, దగ్గర తెచ్చుకోవడానికైనా, ఆ సమస్యల నుంచి ఆ ఇష్టపడిన వారి దగ్గరికి వెళ్ళటానికైనా చేసే ప్రయత్నాలు సెట్ అవ్వకపోవటం, గత కొంతకాలంగా బాధను విడిచిపెట్టలేకపోవటం, మనసులో అదే పదే పదే ఆలోచన వేదనతో బాధపడటం, ఈ బాధతోని భవిష్యత్తు మీద కూడా కాస్త దృష్టి పెట్టలేనటువంటి వారు కూడా ఈ సమయకాలం మీకు ఖచ్చితంగా ఆ బాధ నుంచి మీరు బయటపడేటటువంటి ప్రభావం కూడా ఈ సమయంలో మీకు జరుగుతుంది. కాబట్టి అటువంటి విషయాల నుంచి ఏదైతే కాస్త బాధ వ్యధ మీ మనసులో ఉందో దాని నుంచి బయటపడటానికి కూడా మీరు చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా మీకు ఫలిస్తాయి. అలాగే ముఖ్యంగా చాలామంది కొంతమంది ఈ రాశి కలిగిన స్త్రీ పురుషుల్లో కామెంట్స్లో మమ్మల్ని అడుగుతున్న అంశాలు ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు, కుటుంబ వ్యవహారాల విషయాల్లోనూ, తర్వాత కొన్ని ప్రేమకి, తర్వాత వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, ఇంట్లో భార్యాభర్తల మధ్య జరుగుతున్న వేరే రకమైనటువంటి సంబంధాల విషయాల్లో కొన్ని కామెంట్స్లో తెలియపరుస్తూ ఉన్నారు. కానీ మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు కామెంట్స్లో తెలియపరిస్తే మేము తిరిగి సమాధానం చెప్పేదానికి దాంట్లో వీలు పడదు. కాబట్టి దేంట్లో కనపడుతున్నటువంటి నెంబర్లు మీరు ఫోన్ చేసి మీ వివరాలని మీరు పంపించినట్టుగా అయితే దాన్ని మేము పరిశీలన చేసి మా సన్నిధానం నుండి మీకు మేము ఏ విధంగా మీకు హెల్ప్ చేయగలుగుతాము, 100% మీకు హెల్ప్ చేసేటటువంటి ప్రయత్నం చేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా 11 రోజుల్లోనే పరిష్కారం చేసేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. కానీ ఒక సమస్యని మీరు దాన్ని అలా మనసులో పెట్టుకొని బాధపడటం కన్నా సమస్య నుంచి బయటపడటానికి మేము మీకు కొన్ని సలహాలు సూచనలు కూడా తెలియపరచడం కూడా జరుగుతుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా కొన్ని దైవ కార్యక్రమాలు, ఏదైనా దైవారాధనలు, మీ కులదైవానికి యాత్రలు, కొన్ని అన్నదానాలు, దాన ధర్మాలు చేసేటటువంటి కార్యక్రమాలు కూడా కాస్త ముందుగా ఉండండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. నేను చెప్పేటటువంటి అనేకమైనటువంటి విషయాలను ఇంకా ముందస్తులు మీరు తెలుసుకోవడానికి తప్పకుండా మా ఛానల్ని మీరు లైక్ చేసి పూర్తిగా దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.